NTR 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 జై తెలుగుదేశం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, NTR పురుషుడు NTR, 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 Nandamuri Taraka Ramarao, Nandamuri Taraka Ramarao.
NTR का नाम रहेगा अमर है, अमर है, अमर है, अमर है।
ఇక్కడ యాడికి మళ్ళీ ఇక్కడ తీయండి మీరు.
జోహార్ జోహార్ NTR, NTR, NTR Amar high, NTR Amar high.
జై తెలుగుదేశం, NTR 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 జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం. Amar high, Amar high, Amar high, Amar high. జై తెలుగుదేశం,
ఈరోజు NIZAMABAD పార్లమెంటు తెలుగుదేశం పార్టీ తరఫున ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి ఏదైతే తెలంగాణ, ఆంధ్ర, తెలుగు మాట్లాడే ప్రతి వ్యక్తి కూడా జీవితం ఉన్నంత మట్టుకు కూడా నందమూరి తారక రామారావు గారి స్మరణ చేయాల్సినటువంటి పరిస్థితి. ఈరోజు భారతదేశంలో ఎన్ని పార్టీలున్నా NTR స్మరణ చేయండి ఓట్లు పడే పరిస్థితి లేదు. టిఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ప్రతి వారు NTR విగ్రహాన్ని స్మరించుకొని పూలమాల వేసి ఓట్లు అడిగే పరిస్థితి ఉంది. ఈరోజు ఏదైతే సంస్కరణలు ఉన్నాయో అవి గతంలో ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చినటువంటి పరిస్థితి. పేద బడుగు బలహీన వర్గాలకు, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు ఒక స్థానం కల్పించి రాజ్యాంగంలో అందరూ ముందుండాలని తీసుకొచ్చినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆ రోజు 2 కిలోల బియ్యం కానీ, 2 రూపాయల కిలో బియ్యం కానీ, పేదవారికి వస్త్రాలు కానీ, రైతుకు అన్ని విధాల సహాయ సహకారాలు చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ NTR గారు. ఈరోజు ఎన్నికలకు పోతే ప్రతి పార్టీ వారు కూడా నందమూరి తారక రామారావు గారిని స్మరించినటువంటి పరిస్థితి. రాబో కాలంలో కూడా తెలుగుదేశం పార్టీని ఆదరించి అభిమానించాలని తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి నమస్కరిస్తూ
ఏదైతే ఆంధ్రులని గుర్తింపు తీసుకొచ్చిన మహానాయకుడు అమరుడు 28వ వర్ధంతి సందర్భంగా తెలుగు జాతిని ప్రపంచ ఖ్యాతి తీసుకొచ్చిన మహానాయకుడు నందమూరి తారక రామారావు గారని చెప్పక తప్పదు. ఎందుకంటే భారతదేశంలోనే తెలుగోడు ఉన్నదనేది తెలియదు. మద్రాసీలు అని దక్షిణాదిలో మద్రాసులుగా పిలిచబడే ఒక భాషా విధానం ఉన్న ఇండియాలో, భారతదేశంలో అన్న ఎన్టీ రామారావు గారి ఒక మాట చాతుర్యంతోనే తెలుగోడు ఉన్నాడని తెలుగెట్టి చాటి చెప్పిన పార్లమెంట్లో తన గలము విప్పి తెలుగువాడు ఉన్నాడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక తెలుగువాడు ఉన్నాడని ప్రతిపక్ష నాయకుడుగా తెలిసి చెప్పిన వ్యక్తి అన్న ఎన్టీఆర్.
మంచిగా నిలబడు కదా, గట్ల ఎందుకు నూకుతారు మీరు?
కాబట్టి ఎన్టీఆర్ వర్ధంతిని నివాళులర్పిస్తూ తెలుగుదేశం పార్టీ ఒక కార్యక్రమాలు అన్నింటినీ కూడా అందరూ కార్యకర్తలు, నాయకులు సహకరించి విజయవంతం చేయడంలో సహకరించవలసిందిగా అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా.
అలవాటు మనుషులకు నూకాడు.
ఒక నిమిషం. నందమూరి తారక రామారావు గారు 9 నెలల్లోనే పార్టీ పెట్టి అఖండ విజయంతో పార్టీని ప్రభుత్వాన్ని తీసుకొచ్చి పేదవాళ్లకు, అట్టడుగు పేదవాళ్లకు చదువు కానీ పట్టెడు అన్నం పెట్టడానికి ముందుకొచ్చినటువంటి మహా గొప్ప నాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఆయన అనునిత్యము భారతదేశంలోనే తెలుగుదేశం పార్టీని కానీ తెలుగువారిని కానీ ప్రపంచ నలుమూలల దిశల వ్యాప్తింపజేసినటువంటి గొప్ప నాయకుడు, మహానటుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు అని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మహనీయుడు ఎన్టీ రామారావు గారు ఆ జన్మకారుడు. ఆయన పుట్టడం వల్లనే ఈ భారతదేశంలో తెలుగుదేశం వచ్చింది, తెలుగుదేశం స్థాపించిండు. అంతేకాకుండా బడుగు బలహీన వర్గాలకు స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి మహనీయుడు అన్న ఎన్టీ రామారావు గారు. ఆ ఎన్టీ రామారావు గారు ఒకటి స్థాపన చేసిండు. కూడు గూడు నీడ అనేది స్థాపించింది ఎన్టీ రామారావు గారే. పక్కా గృహ పథకాలు స్థాపించింది ఎన్టీ రామారావు గారే. అంతకుముందు భారతదేశంలో ఎవరు చేశారు? అంతేకాకుండా 2 రూపాయల కిలో బియ్యం స్థాపించింది అన్న ఎన్టీ రామారావు గారు. అన్న ఎన్టీ రామారావు గారు బడుగు వర్గాలను ముందు ముందు ఆలోచించి వాళ్లకు ఏదైనా ఇవ్వాలనుకుంటే మనం ప్రజలకు ఓటేసినందుకు, ప్రజలు మనకు ఓటేసినందుకు వాళ్ళకు మనం సేవ చేయాలని చెప్పి మాట చేసినటువంటి మహనీయుడు. అంతేకాకుండా ప్రజలు నా దేవుళ్ళు, సమాజమే దేవాలయం అన్నటువంటి మహనీయుడు. ఈ స్లోగాన్ కేవలము ఎన్టీ రామారావు చేశారు కాబట్టి ఆయనకు
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్.
NTR, NTR, जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा।